Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. group 4 పైన ప్రత్యేకంగా ఒక వీడియో చేయండి సార్ అంటూ చాలా మంది మరి group 4 అభ్యర్థులందరూ కూడా గత రెండు రోజుల నుంచి నాకు కాల్స్, మెసేజెస్ చేస్తున్నారు. ఎందుకోసం అంటే కనుక group 4 TGPSC దగ్గర ఉన్నటువంటి ఒక పెద్ద నోటిఫికేషన్ అని చెప్పవచ్చు. అంటే tspsc జారీ చేసినటువంటి నోటిఫికేషన్లలో మరి అతిపెద్ద సంఖ్యలో ఎనిమిది వేల నూట ఎనభై పోస్టులు ఉన్నటువంటి నోటిఫికేషన్ group 4 అని చెప్పవచ్చు. చాలా మంది లక్షల్లో ఈ యొక్క group 4 కి అప్లై చేశారు. అంటే మినిమం డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఈ యొక్క group 4 కి మరి అప్లై చేయడం జరిగింది. అందులో మనకు మరి వన్ is to త్రీలో ఎంతమంది సెలెక్ట్ అయ్యారు ఏంటి అనేది మొత్తం తెలుసు. అయితే ఈ యొక్క group 4 లో భారీ ఎత్తున బ్యాక్లాగ్ పోస్టులు అయితే ఉండబోతున్నాయి అన్నట్లుగా మనకు ఒక అంచనా ప్రకారంగా తెలిసింది. మరి వీటిని ఏ విధంగా మనం బ్యాక్లాగ్ ఉండకుండా చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. దీనిపైన టీజీపీఎస్సికి తీన్మార్ మల్లన్న కూడా ఒక లెటర్ రాయడం జరిగింది. UNWILLING ఆప్షన్ ఇవ్వాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ అయితే వినిపిస్తుంది. దీనికి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా మనం స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క అంశం మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరు దయచేసి తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో అందరికీ షేర్ చేయండి. ఈ యొక్క వీడియో అటు tspsc అధికారులకు కానీ, అలాగే చూసినట్లయితే మన యొక్క మంత్రులకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, సో ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో రీచ్ కావాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకోసం అంటే గనక మరి దాదాపుగా రెండు వేల మందికి ఈ మనకు న్యాయం జరిగేటటువంటి అవకాశం అయితే ఉన్నది బ్యాక్లాగ్ పోస్టులు ఉండకుండా చేసినట్లయితే. సో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, ఇక చూసినట్లయితే మనకు ఎమ్మెల్సీ మరి గౌరవనీయులు మరి తీన్మార్ మల్లన్న గారు టీజీపీఎస్సికి ఒక లెటర్ కూడా రాయడం జరిగింది. ఆ లెటర్ ఏంటి సార్, దాంట్లో ఉన్నటువంటి సారాంశం ఏమిటి అనేటటువంటిది ఒక్కసారి చూసినట్లయితే ఇక్కడ చూడొచ్చు మీరు. తీన్మార్ మల్లన్న గారు సో ఎమ్మెల్సీ మనకు తెలుసు. సో చాలా రోజుల నుంచి మరి నిరుద్యోగుల తరపున మరి అవసరమైనప్పుడల్లా మన కోసం సహాయం చేస్తూనే ఉన్నారు. ఇక్కడ చూసినట్లయితే ఈసారి ఏమైందంటే గనక ఎప్పుడు లేని పరిస్థితి మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. అదేమిటి అంటే గనక మనకు group 4 కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ మరి రెండు వేల ఇరవై రెండులో రావడం జరిగింది. మరి ఒకటే నోటిఫికేషన్ వచ్చిందా సార్ అంటే గనక లేదు. tspsc మరి అప్పుడు చూసినట్లయితే ఆ ఇష్యూడ్ సో మెనీ నోటిఫికేషన్స్, ఎన్నో నోటిఫికేషన్లు ఇష్యూ చేయడం జరిగింది ఒకటేసారి ఎట్ ఏ టైం చాలా నోటిఫికేషన్లు ఇవ్వడంతోని. సో మరి ఒకే అభ్యర్థి మరి అన్ని రకాల మరి తనకు అర్హత ఉన్నటువంటి అన్ని నోటిఫికేషన్లకి అప్లై చేసుకోవడం జరిగింది, పరీక్షలు రాయడం జరిగింది. చాలా మంది కూడా మరి మెరిట్ లో ఉన్నటువంటి వాళ్ళు, ఈ వన్ is to త్రీలో ఉన్నటువంటి వాళ్ళు group 4 ఏదైతే one is to three select అయ్యారో అందులో ఉన్నటువంటి క్యాండిడేట్స్ మరి ఖచ్చితంగా వేరే మరి నోటిఫికేషన్లలో కూడా వన్ is to one వన్లో చాలా మంది ఉండబోతున్నారు. సో దీని వల్ల UNWILLING ఆప్షన్ ఇచ్చినట్లయితే మనకు దాదాపుగా రెండు వేల పోస్టులను మనం బ్యాక్లాగ్ కాకుండా కాపాడుకునేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఎవరైతే బార్డర్ మార్కుల దగ్గర ఉన్నారో, అంటే మనకు one mark, two mark, three marks తోని మరి జాబ్ కోల్పోయే అవకాశం ఉండొచ్చు నాకు అనేటటువంటి మరి ఎవరైతే అభ్యర్థులు ఉంటారో వాళ్ళకి ఈ యొక్క ఉద్యోగాలను ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే మరి ఇటు ప్రభుత్వం కానీ అటు TGPSC అధికారులు కానీ చేయవలసిందిగా మరి కోరుతూ లెటర్ కూడా రాయడం అయితే జరిగిందనమాట. ఎస్, నిజమే మిత్రులారా, మరి మరి దీంట్లో ఉన్నటువంటి అంశాలు నిజంగా ఏమున్నాయి, అసలు మనం ఏం చేయాలి దీనికోసం అంటే గనక ఒకసారి ఇక్కడ గమనించండి. group 4 లో మొత్తం ఉన్నటువంటి పోస్టుల సంఖ్య ఎంత సార్ అంటే ఎనిమిది వేల నూట ఎనభై పోస్టులు ఉన్నాయి. మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం వన్ is to three చొప్పున, అంటే ఒక పోస్టుకు ముగ్గురు చొప్పున దాదాపుగా మరి TSPSC ఇరవై నాలుగు వేల ఐదు వందల మందిని దాదాపుగా సుమారుగా ఎంపిక చేయడం జరిగింది. అయితే ఈ ఎంపిక చేసినటువంటి అభ్యర్థుల్లో కూడా చాలా మంది మరి ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి ఆబ్సెంట్ అయినారు. దేనికోసం సార్ అంటే గనక ఎస్, ఇంకొకరికి లైఫ్ ఇద్దాం మనము, మనకు ఆల్రెడీ ఒక జాబ్ ఉన్నది, లేదు అంటే నాకు మంచి ఇంకొక జాబు పై స్థాయి హై క్యాడర్ ఉండేటటువంటి జాబ్ రాబోతుంది. సో మనం సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి వెళ్ళినట్లయితే అక్కడ మన యొక్క కౌంట్ అనేది చేస్తారు కాబట్టి నేను ఇక్కడ మరి ముందే ఆబ్సెంట్ అయిపోతే గనక మరొకరికి అవకాశం ఉంటుంది అన్నట్లుగా దాదాపుగా మనకు ఉన్నటువంటి ఒక అంచనా ప్రకారంగా ఐదు వేల మంది మరి దీనికి ఆబ్సెంట్ కావడం జరిగింది. ఇప్పుడు మరి ఇప్పుడు ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయింది, విజయవంతంగా కంప్లీట్ చేయబడింది. మనకు మొన్న ఒకటో తారీఖు వరకు చూసాం, మొత్తం కంప్లీట్ అయిపోయింది. సెప్టెంబర్ నాలుగో తారీఖు వరకు మరి చూసినట్లయితే మెడికల్ తో సహా రిజర్వ్ డే ఏదైతే ఉందో మొత్తం ఆల్ రిపోర్ట్ ఇప్పుడు వచ్చింది. వన్ is to one పైన ఇప్పుడు ఆల్రెడీ మనకు TGPSC అనేది వర్క్ అనేది స్టార్ట్ చేసింది. అయితే మరికొంతమంది మరి కామెంట్ చేస్తున్నారు, సార్ ఈ యొక్క ట్రాన్స్జెండర్ల యొక్క మరి కేసు దీనిపైన ఏమైనా మరి ప్రభావం చూపిస్తుందా అని చెప్పేసి. చూడండి, ఇక్కడ హైకోర్టు మనకు అంటే మామూలుగా మామూలుగా ఏం చెప్పారు, మీరు కౌంటర్ దాఖలు చేయాలి దీనిపైన అని చెప్పారు. కాబట్టి ఈ ట్రాన్స్జెండర్లు నోటిఫికేషన్ లో మొత్తం మీద ఎంత వెతికినా గానీ పది నుంచి పదిహేను మంది కన్నా ఎక్కువైతే ఉండరు. సో వాళ్ళకి ఏ విధంగా ఆ పోస్టులు కేటాయించాలి, ఎలా చేయాలనేటటువంటిది TGPSC ఇప్పుడు కౌంటర్ ఇవ్వబోతుంది వన్ వీక్ లో. ఆ యొక్క కేసు కూడా ఖచ్చితంగా తొందరలోనే క్లియర్ చేస్తారు. దీని ప్రభావం అయితే ఇప్పుడు ఉన్నటువంటి మనకు ఏదైతే ప్రాసెస్ జరుగుతుందో దానిపైన మరి ప్రభావం చూపేటటువంటి అవకాశం చాలా తక్కువనే. ఆల్రెడీ వన్ is to one పైన వర్క్ అనేది స్టార్ట్ అయిపోయిందని మీరు ఇక్కడ గమనించాలి. మరి ఈ వన్ is to one లో ఉండేటటువంటి వాళ్ళు ఒక రెండు వేల మందికి వేరే ఉద్యోగాలు వచ్చే అవకాశం కూడా ఉన్నది.
group four లో ఈ వన్ is to one లో ఖచ్చితంగా వీళ్ళు ఉంటారు అని ఎవరైతే మెరిట్ లో ఉన్నారో అందులో అంటే మనకి ఇప్పుడు ఇరవై నాలుగు వేల మందిలో ఐదు వేల మంది ఆబ్సెంట్ అయితే గనక సుమారుగా ఒక పద్దెనిమిది వేల మంది పంతొమ్మిది వేల మంది ఇక్కడ ఉంటే గనక ఇందులో ఒక రెండు వేల మంది ఖచ్చితంగా గన్ షాట్ గా వన్ is to one లో ఉంటారు. అలాగే వీళ్ళు వేరే నోటిఫికేషన్ లో కూడా వన్ is to one లో ఉండేటటువంటి ఛాన్స్ అయితే ఉన్నది. ఎందుకు అంటే గనక వాళ్ళు గత ఐదు సంవత్సరాలు ఐదారు సంవత్సరాల నుంచి లాంగ్ ప్రిపరేషన్ లో ఉండడమే దీనికి ప్రధానమైనటువంటి కారణము. ప్రతి ఎగ్జామ్ లో వాళ్ళకు ఉన్నటువంటి ప్రతిభను, వాళ్ళకు ఉన్నటువంటి టాలెంట్ ను మరి ప్రదర్శించి మంచి మార్కులు, మంచి ర్యాంకులు పొందడం జరిగింది. వాళ్ళలో చూసినట్లయితే ఏడబ్ల్యూ కానీ, ఏఈ కానీ, అలాగే పాలిటెక్నిక్ లెక్చరర్ కానీ, జేఎల్ కానీ, టిఎస్సి జెన్కో కానీ, తర్వాత ఎస్ఐ కానీ, ఎస్ఐ ఇట్లా ఫైర్ ఎక్సైజ్ కానీ, ఇలాంటి రకరకాలైనటువంటి ఉద్యోగాల్లో వీళ్ళందరూ ఉండేటటువంటి అవకాశం కూడా ఉన్నది. నెక్స్ట్ డిఎస్సి యొక్క జిఆర్ఎల్ కూడా మనకు వారం రోజుల్లో రాబోతుంది. ఇందులో కూడా group 4 లో ఉండేటటువంటి అభ్యర్థులు ఇందులో సుమారుగా వెయ్యి మంది ఇక్కడ కూడా డిఎస్సిలో ఉంటారు అని చెప్పేసి అంచనా వేస్తున్నారు. మరి ఇదంతా కూడా చూస్తే గనక మనకు ఓవరాల్ గా ఒక రెండు వేల పోస్టులు మరి UNWILLING ఆప్షన్ అనేది, రిలిక్విష్మెంట్ ఆప్షన్ అనేది తీసుకురాకపోతే గనక రెండు వేల మంది ఉద్యోగాలు మరి కోల్పోయేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి UNWILLING అనేది ఆప్షన్ అనేది ఇవ్వడం వల్ల దాదాపు రెండు వేల మందికి మరి అవకాశం ఉంటుంది, జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి మన యొక్క మాస్టర్ టీవీ ఛానల్ తరఫు నుంచి, నిరుద్యోగుల తరఫు నుంచి మరి ఒకటే సార్, మరి పెద్దలందరికీ కూడా మేము కోరుకునేది ఇటు TGPSC అధికారులకు కావచ్చు, ఇటు తీన్మార్ మల్లన్నకు కానీ, అలాగే బల్మూరి వెంకటన్నకు కానీ, అలాగే చూసినట్లయితే భట్టి విక్రమార్క సార్ కానీ, సీఎం రేవంత్ రెడ్డి సార్ కానీ మేము కోరుకునేది ఒకటే, group 4 యొక్క ఉద్యోగాలు భర్తీ చేసేటప్పుడు రిలిక్విష్మెంట్ ఆప్షన్ అయినా ఇవ్వండి, UNWILLING ఆప్షన్ ఇవ్వండి, వెబ్ ఆప్షన్స్ ఎడిట్ చేసుకునేటటువంటి ఆప్షన్ అయినా ఇవ్వండి. వెబ్ ఆప్షన్స్ ఎడిట్ చేసుకునేటటువంటి వెసులుబాటు కల్పిస్తే గనక చాలా మంది మరి మాకు ఆల్రెడీ వేరే జాబ్ వచ్చేటటువంటి అవకాశం ఉన్నది కాబట్టి, సో ఫర్ ఎగ్జాంపుల్ డిఎస్సి రేపు స్కూల్ అసిస్టెంట్ జాబ్ వచ్చేటటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, సో స్కూల్ అసిస్టెంట్ కన్ఫర్మ్ అయిందంటే గనక ఈ యొక్క group 4 యొక్క వెబ్ ఆప్షన్స్ ఎడిట్ ఇవ్వడం వల్ల అన్నిటి కూడా వెబ్ ఆప్షన్స్ ఎడిట్ ఆప్షన్ ఇస్తే కూడా సో అందులో అన్నిటికీ UNWILLING అనేటటువంటి ఆప్షన్ పెట్టడం వల్ల మరి ఆ యొక్క పోస్ట్ కి అతను UNWILLING ఉన్నాడు అని చెప్పేసి టీజీపీఎస్సికి అర్థమవుతుంది. సో అతను డిఎస్సిలో జాబ్కి వెళ్ళిపోతాడు. ఇక్కడ మరి దాని కింద ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో మెరిట్ లో అతనికి ఈ యొక్క పోస్ట్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేసినట్లయితే దాదాపుగా రెండు వేల ఉద్యోగాలను మనం కాపాడుకున్నటువంటి వాళ్ళం అవుతాం. రెండు వేల కుటుంబాలకు మరి మంచి జరుగుతుంది, రెండు వేల కుటుంబాలకు ఉన్నటువంటి జీవితాలు బాగుపడతాయి అని చెప్పేసి ఇక్కడ మనం గమనించాలి. ఇంకో విషయం, ఇప్పుడు బ్యాక్లాగ్ అయినట్లయితే group 4 నెక్స్ట్ రాబోయేటటువంటి జాబ్ క్యాలెండర్ లో మరి దాన్ని గ్రూప్ త్రీలో మరి మర్జ్ చేశారు కాబట్టి ఎంత సిలబస్ ఉంటుందో మనకు తెలియదు, ఎన్ని పేపర్లు ఉంటాయో తెలియదు, దాని పరిధి అంతా మరి చాలా వేరేగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడైతేనే మరి దీనికోసం దాదాపుగా రెండు సంవత్సరాలు కష్టపడ్డారు కాబట్టి వీళ్ళకే మరి డౌన్ మెరిట్ లో ఉన్నటువంటి వాళ్ళకి, ఖచ్చితంగా దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ ఉద్యోగాలను ఇవ్వాలని చెప్పేసి ఈ యొక్క వేదిక పై నుంచి అయితే మేమందరం అయితే కోరుతున్నాము. మరి దీనివల్ల బ్యాక్లాగ్ లేకుండా మరి ఉద్యోగాలు భర్తీ చేసే అవకాశం అయితే ఉన్నది. సో మిత్రులందరూ కూడా దయచేసి ప్రతి ఒక్కరికి మరి రీచ్ అయ్యే విధంగా ప్రతి ఒక్కరికి మరి షేర్ చేయండి. ఈ రోజు ఇప్పుడే కొన్ని గంటల క్రితమే మరి ఇక్కడ చూసినట్లయితే మన group 4 అభ్యర్థులందరూ కూడా బల్మూరి వెంకటన్న గారిని కూడా కలవడం జరిగింది. అక్కడ ఒక వినతి పత్రం ఇచ్చారు. ఈ రోజు గౌరవనీయులైనటువంటి బల్మూరు వెంకటన్న ఎమ్మెల్సీ గారిని మరి group 4 ఉద్యోగాల్లో UNWILLING ఆప్షన్ ఇవ్వాలని చెప్పేసి సుమారు వంద మంది అభ్యర్థులు మరి కలవడం జరిగింది. group 4 ఉద్యోగాలలో పోస్టులు మరి ఏ విధంగా బ్యాక్లాగ్ అవుతున్నాయో వెంకటన్నకు సవివరంగా తెలిపినాము. మరి వెంకటన్న వెంటనే టీజీపీఎస్సీ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో నవీన్ నికోలా సార్కి మా ముందే ఫోన్ చేసి group 4 ఉద్యోగాలలో మరి అభ్యర్థులకు UNWILLING ఆప్షన్ ఇవ్వాలని, లేకపోతే దాదాపు మూడు వేల పోస్టులు మరి బ్యాక్లాగ్ అవుతాయని, దీనివల్ల గత ఐదు సంవత్సరాల నుండి కష్టపడుతున్నటువంటి అభ్యర్థులకు అన్యాయం జరుగుతుందని తెలిపినారు. ఇట్టి విషయం గురించి మరి సెక్రటరీ మరి నికోలా సార్ స్పందిస్తూ, కావాలనే మేము group 4 యొక్క ఉద్యోగాల one is to three merit list ఏదైతే ఉందో పై స్థాయి అంటే హై క్యాడర్ ఉన్నటువంటి ఉద్యోగాల మెరిట్ లిస్టు ఇచ్చాకనే ఇచ్చాము, మరి group 4 ఉద్యోగాలు బ్యాక్లాగ్ అవ్వకుండా నింపుతామని చెప్పేసి వెంకటన్నకు మరి తెలపడం కూడా జరిగిందంటే ఇక్కడ తెలియజేశారు. ఇట్టి విషయం గురించి మరి అభ్యర్థులు మరి తెలిపిన వెంటనే మరి ప్రభుత్వ పెద్దలకు, బోర్డు సెక్రటరీకి మరి తెలియజేసి నిరుద్యోగుల తరపున మాట్లాడినటువంటి ఎమ్మెల్సీ బల్మూరు వెంకటన్నగా వెంకటన్నకు మరి group 4 అభ్యర్థులు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలైతే తెలియజేసినారు. అలాగే మన యొక్క మరి మాస్టర్ టీవీ ఛానల్ తరపు నుంచి కూడా మరి బల్మూరి వెంకటన్న గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. అలాగే తీన్మార్ మల్లన్న గారికి కూడా మరి ఎప్పటికప్పుడు మరి నిరుద్యోగుల ఉన్నటువంటి సమస్యల పైన స్పందిస్తూ ప్రభుత్వానికి మరి మరి ఒక లెటర్ రాయడం అనేది చాలా మంచి విషయం. ఏదేమైనా సరే ప్రభుత్వం మరి ఇంతటితో ఆగకుండా మరి group 4 ఉద్యోగాలను భర్తీ చేసేటప్పుడు ఖచ్చితంగా మనకు దగ్గరలోనే డిఎస్సి ఉద్యోగాలు కూడా భర్తీ అవుతున్నాయి కాబట్టి భారీ ఎత్తున మరి ఈ యొక్క group 4 ఉద్యోగాలు బ్యాక్లాగ్ అయ్యేటటువంటి అవకాశం ఉన్నది కాబట్టి UNWILLING ఆప్షన్ అనేది ఇచ్చి, అలాగే వెబ్ ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో ఎడిటింగ్ ఆప్షన్ ఇచ్చి మరి ఈ యొక్క ఉద్యోగాలు మరి బ్యాక్లాగ్ కాకుండా కాపాడాలని చెప్పేసి మరి మరి అర్హులైనటువంటి మరి దగ్గరలో ఉన్న మెరిట్లో ఉన్నటువంటి ఉద్యో అభ్యర్థులకు ఈ యొక్క ఉద్యోగాలను ఇవ్వాలని చెప్పేసి మరి కోరుకుంటూ thank you very much.